ఈ వ్యక్తి సరదాగా ఒక ట్యూన్ ప్లే చేస్తాడు. అప్పుడు అటుగా వెళుతున్న కోటీశ్వరుల అమ్మాయి ఈ వ్యక్తి దగ్గరకు వస్తుంది. అలాగే నువ్వు ప్లే చేసిన పాట పేరు ఏమిటి అని అడుగుతుంది. అప్పుడు ఈ వ్యక్తి ఇది నా సొంత ట్యూన్ అని చెప్తాడు. అలాగే ఈ పాట నేను నా పిల్లల కోసం ప్లే చేస్తూ ఉండేవాడిని అని చెప్తాడు. అప్పుడు ఈ అమ్మాయి ఈ వ్యక్తితో ఇంకా మాట్లాడాలని చూస్తుంది. కానీ అసిస్టెంట్ మనకు లేట్ అవుతుంది అని చెప్తుంది. ఇంతలో ఈ అమ్మాయి వెళ్లిపోతూ ఉండగా ఈ వ్యక్తి ఈమెను వెనక్కి పిలిచి ఈ క్యారేజీని లోపల ఉన్న నా కొడుకుకి ఇస్తావా అని అడుగుతాడు. అప్పుడు ఈ అమ్మాయి నీ కొడుకు ఎవరు అని అడుగుతుంది. అప్పుడు ఈ వ్యక్తి బయట పోస్టర్లో ఉన్న కుర్రాడే నా కొడుకు అని చెప్తాడు. అయితే ఇతడి కొడుకు సింగర్ కాంపిటీషన్లో పాల్గొంటాడు. కానీ ఈ వ్యక్తి పేదవాడు అవడం వల్ల లోపలికి రావడానికి ఇబ్బంది పడతాడు. అప్పుడు ఈ అమ్మాయి జాలిపడి ఈ వ్యక్తిని తనతో పాటు లోపలికి తీసుకువస్తుంది. అయితే ఇతడి కొడుకు తండ్రిని చూడగానే అసహించుకుంటాడు. అలాగే ఇతడు ఎవరో కూడా తెలియదు అన్నట్లు యాక్టింగ్ చేస్తాడు. అలాగే వెంటనే ఇక్కడ నుండి వెళ్లిపోమని చెప్తాడు. ఇంతలో ఈ అమ్మాయి తండ్రిని ఆపి ఇతడే ఈ కుర్రాడి తండ్రి అని చెప్తుంది. అప్పుడు మేనేజర్ ఈ ఆడిషన్కు వచ్చిన సింగర్స్ అందరూ సింగర్స్ ఫ్యామిలీ నుండి వచ్చారు. కానీ ఇలాంటి పేద కుటుంబం నుంచి వస్తే సింగర్గా పంపించడం కష్టమని చెప్తాడు. కొడుకును రిజెక్ట్ చేయడం చూసి తండ్రి బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఈ కుర్రాడు నేను నా గతాన్ని మర్చిపోను, నా తండ్రి చాలా కష్టపడి చిన్నప్పటి నుండి పెంచి నన్ను ఇంత పెద్దగా చేశాడు. అలాగే చిన్నతనంలో మా చెల్లి తప్పిపోయిందని చెప్తాడు. ఇది వినగానే ఈ కోటీశ్వరుల అమ్మాయి తన చిన్నతనాన్ని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. అయితే ఇంతకు ముందు ఈ వ్యక్తి ప్లే చేసిన పాట గుర్తు వచ్చి ఇతడే నా తండ్రి అని తెలుసుకుంటుంది. అప్పుడు ఈమె నాన్న నేను మీ కూతుర్ని అని చెప్తుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.